మైసమ్మ గుడి అంటే పది తరాల నుంచి చరిత్ర మా అంటే ఈ దీనికి కారణం ఏంటంటే కల్లెపల్లి మైసమ్మ నుంచి వచ్చిన మాటూరు బంగారు మైసమ్మ, స్వయం కల్లెపల్లి మైసమ్మ ఎంతో మాటూరు బంగారు మైసమ్మ ఆమె తల్లి అవుతుంది, ఈమె బిడ్డ అవుతుంది.
హ్మ్. ఆ!
అంటే తరతరాల నుంచి కొనసాగుతున్న జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి మే నెలలో పండుగ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వందల భక్తులు వస్తుంటారు ఆంధ్ర తెలంగాణ నుంచి ఎంతో మంది వచ్చిన అనుకున్న పనులు బరాబర్ అవుతాయి.
హ్మ్.
ఏది మొక్కుంటే అది కోరుకున్న పనులు అవుతాయి.
హ్మ్.
నాకు జాబ్ రావాలన్నా, చదువు రావాలన్నా, శాస్త్రాలు రావాలన్నా, కొడుకులు మంచిగా ఉండాలి, చదువు శాస్త్రాలు మంచిగా ఉండాలి, మా సంసారం మంచిగా ఉండాలి, ఏది అనుకున్న మనుషుల పనులు బరాబర్ చేసి పెడుతుంది. కాబట్టి ఒక శక్తి గల అమ్మ బంగారు మైసమ్మ, మరీ చాలా పవర్ఫుల్ మైసమ్మ.
హ్మ్.
అంటే దీని ఇక్కడ ఏది తలుచుకుంటే అది చేసి పెడుతుంది అమ్మ. అంటే ఒక చరిత్ర గల బంగారు మైసమ్మ అంటే మన ఆంధ్ర తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉంటారో అందరూ వస్తుంటారు, చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆదివారం బేస్తవారం ఏటను పోసుకుంటారు, ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంటారు, పోతుంటారు. అనుకున్న పనులు పాడి పంటలైనా, గుడ్డు గోదలైనా, పిల్లల చదువు శాస్త్రాల అనుకున్న పనులు మంచిగా దొరుకుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా మనకున్న బాధలు సాధలు అమ్మ నాకు ఇది చేసి పెట్టాలని చేసిస్తుంది.
హ్మ్.
బరాబర్ అనుకున్న ప్రకారం చాలా మంది భక్తులు వచ్చి చేస్తుంటారు.
ఇది అడ్రస్ ఏందన్నా? ఇలా ఈ అడ్రస్‌కి ఎలా రావాలి?
ఈ అడ్రస్ ఎలా రావాలంటే త్రిపురారం మండలం నుంచి తుంగపాడు మాటూరు బంగారు మైసమ్మ, త్రిపురారం మండలంలోని మాటూరు బంగారు మైసమ్మ అంటే చాలా మందికి తెలుసు, కానీ కొంతమంది తెలియకపోవచ్చు.
గుడికి. ఆ! హ్మ్. హ్మ్.
అంటే మన మాటూరు బంగారు మైసమ్మ యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మాటూరు బంగారు మైసమ్మ యూట్యూబ్ యాడ్ ఉందంటే మిర్యాలగూడెం దగ్గర త్రిపురారం మండలం మాటూరు గ్రామ పంచాయతీ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మన మిర్యాలగూడకి అయితే ఎక్కువ వస్తుంది, అంటే మిర్యాలగూడ అంటారు.
అవునవును.
త్రిపురారం అంటే చిన్న చిన్న మండలాలు, మిర్యాలగూడ అంటే పెద్ద టౌను.
అవును.
మాటూరు బంగారు మైసమ్మ మిర్యాలగూడ దగ్గర అంటే అందరికీ తెలిసిన మైసమ్మ, చాలా శక్తివంతమైన మైసమ్మ, చాలా పవర్ఫుల్.
హ్మ్.
అనుకున్న పనులు బరాబర్ చేసి పెడుతుంది. రెండు సంవత్సరాలు ఒకసారి పండుగ అవుతుంది.
హ్మ్.
పండుగ అవుతుంది కాబట్టి వేల సంఖ్యలో ఏడలు దిగుతాయి, వందల సంఖ్యలో దున్నలు గిన్నెలు, మంచి లక్షల భక్తులు వచ్చి పండుగ చేసుకుంటారు.
హ్మ్.
అమ్మకు నమ్ముకున్న పనులు బరాబర్ చేసి పెడుతుంది. ఇంకా వచ్చే వాళ్ళకైనా పోయే వాళ్ళకైనా ఆపతి సాపతి మంచి చెడ్డ ఏమున్నా పాడి పంటలైనా, గుడ్డు గోదలైనా, పిల్ల జల్లలైనా, చదువు శాస్త్రాలైనా అనుకున్న పనులు బరాబర్ చేసి పెడితే బాగా పవర్ఫుల్ అమ్మ ఉన్న శక్తి గల అమ్మ. చాలా బంగారు మైసమ్మ అంటే చాలా చరిత్ర గలది, మంచిగా చేసి పెడుతుంది. నమ్ముకున్న వాళ్ళకు నమ్ముకున్న పనులు చేసి పెడుతుంది, అనుకున్న పనులు చేసి పెడుతుంది.
హ్మ్.
అంత చాలా దూరం నుంచి వచ్చి ఆటలు కోసుకుంటారు, కోళ్ళు కోసుకుంటారు, జాతర చేసుకుంటారు, పోతారు. రెండు సంవత్సరాలు ఒకసారి ఘనమైన పెద్ద పండుగ చేసుకుంటారు. కాబట్టి
ఈ ఈ గుడికి ఎవరుంటారన్న?
ఇక్కడ గుడికి ఏంటంటే మాకు ఒక వాంకుడోత అనే ఒక పూర్వం పది సంవత్సరాల ముందు ఇక్కడ వాంకుడోత అనే వారు ఒక ఒక కుటుంబం ఉండేది.
హ్మ్.
ఆ కుటుంబం నుంచి చిన్న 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 దశాబ్దాలుగా నిర్మాణం అవ్వకుండా చిన్న చిన్న గుడి, చిన్న గుడి, పెద్ద గుడి, పెద్ద గుడి, పెద్ద గుడి కావడంలో మాకు నాలుగు ముఠాలు ఉంటాయి.
హ్మ్.
నాలుగు ముఠాల నుంచి ఒక డోకరా ఒకసారి, ఒక ఆయన ఒకసారి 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 చేసుకుంటూ పోతాం, డెవలప్ చేస్తాం. పది ఇరవై మంది పూజారులు ఉంటాం. వచ్చే వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు, ఇక్కడ వంట చేసుకోవడానికైనా, ఇక్కడ ఉండడానికి సత్రమైనా, నీళ్ళైనా, బాత్రూమ్లైనా సౌకర్యాలు మంచిగా చూసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
మా కమిటీ ఉంటుంది, కమిటీ పాట పాడుకుంటాం.
ఓకే.
వచ్చే వాళ్ళకు.